ఆవిడికి మంగళసూత్రం మీద ఎంత నమ్మకమో. ఏమిటి నమ్మకమో అన్న మాటకు అర్థం, మమ జీవన హేతునా అని కదు కడతాడు ఆయన. ఎటువంటి వాడు? మన్మధుణ్ణి కాల్చేశాడు ఆయన. ఆయన ఆడదానికి తాళి కడతాడా? అలాంటి వాడితో తాళి కట్టించుకోవడానికి తానే చెరుకు విల్లు పూలబాణాలు పట్టుకుని నిలబడింది ఆవిడ శివకామ సుందరి. అది ఆవిడ ప్రథమ విజయం. తండ్రిని తీసుకొచ్చి కూర్చోబెట్టింది లోకానికి. ఆయన వచ్చి ఆవిడ మెడలో తాళి కట్టాడు. కడుతున్నప్పుడు ఎంత పరమశివుడైనా మంత్రం అదే కదండి వేదంలో, మమ జీవన హేతునా, నేనున్నానని గుర్తేమిటో తెలుసా, నీ మెడలో ఈ మంగళసూత్రమే అన్నాడు. నా మెడలో ఈ మంగళసూత్రం ఉండగా ఆయన హాలాహలం తాగితే మాత్రమే అవుతుందాయా? నాకు మంగళసూత్రం ఉండగా ఈ మంగళసూత్రం చెక్కు చెదరదంది ఆవిడ. కాబట్టి తాగు, ఏం పర్వాలేదు, నా మంగళసూత్రం ఉంది రక్షంది అంటే సర్వమంగళాశక్తి అటువంటి ఆవిడ అనుగ్రహం అటువంటిది. పార్వతీదేవి అనుగ్రహం అంటే ఏం సామాన్యమైన అనుగ్రహం కింద మీరు లెక్క కట్టడానికి వీల్లేదు. ఆ తల్లి అంత గొప్పగా పసుపు కుంకాలు ఇవ్వగలదు. అందుకే ఆవిడ సువాసిని నుండి కోరుకునేదంటూ ఏదైనా ఉంటే ప్రతిరోజు పార్వతీదేవి యొక్క మూర్తి దగ్గర ప్రతి సువాసిని కించిత్తైనా కుంకం వేసి నమస్కారం చేయాలి. ఆవిడిచ్చిన సుమంగళిత్వం కాబట్టి. కాబట్టి నాకు ఇది చెప్పినప్పుడు ఒకటి చెప్పకుండా ఉండలేను, బలహీనత. ఇంత కష్టపడి ఆయన మింగితే ఈ పద్యాన్నే పట్టుకున్నారండి శంకరాచార్యులు వారు. అమ్మా నీ మెడ మంగళసూత్రం గొప్పతనం కదమ్మా, ఆయన హాలాహలం దాగేశాడు హాలాహలం దాగేశాడు అంటారు కానీ నీ మెడలో మంగళసూత్రం గొప్పతనం, హాలాహలం దాగినా బతికాడు అసలు రహస్యం. అందుకని ఆయన అన్నారు, సుధామప్యాస్వాద్య ప్రతిభయ జరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విదిశతమకముఖాద్యాది విశద కరాళం యక్షేళం కబలతవ తక్కాల కలమా నశంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమ. అమ్మా నీ చెవులకు పెట్టుకున్న తాటంక తాటంకములు అన్నారు, అవి కూడా సౌభాగ్య సూచనలు. ఆ తాటంకములు సాక్షాత్తుగా సూర్యచంద్రులమ్మా. కాలంలో ఎలా పడిపోతాడు? కాలమే నీ చెవికి ఆభరణమై ఉంటే. కాబట్టి శివుడు హాలాహలం దాగినా ఏం అవలేదమ్మా అని తిప్పి పొడిచారు సౌందర్యలహరిలో. కాబట్టి ఇప్పుడు ఆ తల్లి నా మెడలో మంగళసూత్రం ఉండగా ఏమవుతుంది, తాగేయండి అది. ఇప్పుడు ఆయన ఏం చేశాడు? ఇప్పటి వరకు హాలాహలం అందరినీ తరువుకొచ్చింది, ఇప్పుడు పరమశివుడు బయటకు వచ్చాడు. ఆయన బయటికి రావడం అంటే మాటలండి. ఆయన కన్నా ముందెళ్లే వాళ్ళు ఎవరు ఉండరు, ఎందుకని ఆయన కన్నా ముందెళితే హాలాహలం వస్తుంది, అందరూ ఆయన వెనక. ఇప్పుడు వాళ్ళ ధైర్యం ఏమిటో తెలుసా అండి? సర్వేశ్వరుడు ఉన్నాడు, పరమశివుడు ఉన్నాడు, ఇప్పుడు అది మనం ఏం చేస్తుంది? ఇప్పటి వరకు అది మనం వెంట పడింది, ఇప్పుడు దాని వెంట ఈయన పడతాడు. చూడాలి, దొంగ చేతిలో కత్తి ఉంటే మీరు పరిగెడతారు, దొంగ ఏదో తన్ను కింద పడ్డాడు, కత్తి దూరంగా పడింది, కత్తి మీ చేతిలో ఉంది, ఇప్పుడు దొంగ పరిగెడతాడు కదండి. ఆయుధం మారితే మారిపోతారు అంతే. ఇప్పుడు వీళ్ళు శివుణ్ణి పట్టుకున్నారు, ఆపద పరిగెడుతోంది. ఇది శివతత్వం అంటే. మీరు బాగా గుర్తుపట్టుకుంటున్నారో లేదో, ఇది నీలలోహిత తత్వం అంటే. ఎవరిని పట్టుకుంటే మీ ఆపద పరిగెత్తడం మొదలెడుతుందో వాడు నీలలోహితుడు.
ఇప్పుడేమైంది? ఆయన వెనక వీళ్ళున్నారు. తన చుట్టూంచుర సంఘముల్ జయ జయధ్వానంబులన్ బొబ్బిడన్ ఘన గంభీర రవంబుతో శివుడు లోకద్రోహి హుంపోకు రమ్మని కెంగేల తమల్చి కూర్చి కడిగా నంకించి జంబూ ఫలంబున సర్వంకషమున్ మహావిషమునాహారించి హేలాగతిన్. ఇప్పుడు ఆయన గంభీరమైనటువంటి కంఠంతో పక్కన గంటలు మోగుతుండగా పెద్ద పెద్ద అడుగులు వేస్తూ హాలాహలం వైపుకి వెళ్ళాడు. ఆ హాలాహలం వెనక్కి తిరిగి పారిపోతోంది. ఆయన అన్నాడు, తన చుట్టూ సురసంఘముల్ జయ జయధ్వానంబులన్ బొబ్బిడన్. ఆ దేవతలందరూ కూడా జయహో మహాదేవ శంకర పరమేశ్వర జయం జయం అని అరుస్తుంటే ఆయన హాలాహలం దగ్గరికి వెళ్ళాడు. తన చుట్టూ సురసంఘముల్ జయ జయధ్వానంబులన్ బొబ్బిడన్ ఘన గంభీర రవంబుతో శివుడు లోకద్రోహి హుం పోకు రమ్మని కెంగేల తెమల్చి కూర్చి కడిగా నంకించి జంబూ ఫలంబున సర్వంకషమున్ మహావిషమున్ ఆహారించి హేలాగతిన్. అలా పారిపోతున్నటువంటి హాలాహలం దగ్గరికి వెళ్ళి ఎక్కడికి పారిపోతావే, పిల్లల్ని ఆపదలోకి తీసుకెడతావా, వాళ్ళని ఇబ్బంది పెడతావా, రాని సంగతి చెప్తానని ఆ హాలాహలాన్నంతటినీ కలిపి తన చేత్తో ఇలా పట్టుకున్నాడు. ఇది ఆయన శక్తి. హాలాహలాన్ని పట్టగలిగినంత చెయ్యి ఆయనది. అంటే ఆయన శక్తి ఏమిటో ఆయన స్వరూపం ఏమిటో చూడండి. అది భీమహ ఉగ్రహ, ఆయన శక్తికి కొలత లేదు. ఆదిశక్తి ఆయన్ని ఆవహించి ఉంటుంది. ఆ హాలాహలాన్ని ఇలా పైకెత్తాడు, దాన్ని ఇలా ఉండ చేశాడు, నేరేడు పండంత అయింది. అంటే సముద్రాల్ని ఇంకింపచేసి అరణ్యములను కాల్చి లోకములను దగ్ధం చేయగలిగిన హాలాహలం ఆయన చేతి నేరేడు పండు. దాన్ని తీసి ఇలా పట్టుకుని దగ్గరగా తీసుకొచ్చాడు. లోకంలో అగ్నిహోత్రం తగిలితే పారిపోయేవి కొన్ని ఉన్నాయి, దూరంగా చూస్తే చాలు పారిపోతాయి. కదలంబారవు పాప పేరు వడలన్ ఘర్మాంబు జాలంబు పుట్టదు నేత్రంబులు నెర్రబారవు నిజ జూటాచంద్రుడున్ కందడున్ వదనాంభోజము వాడదా విషమును ఆహ్వానించుతో డాయిచో పదిలంబై కడిచేయిచో దిగుచుతో భక్షించుతో మృంగుచో. ఆయన హాలాహలాన్ని ఇలా ముద్ద చేసి ఇలా పట్టుకుంటుంటే వేడి వేడే కదండి, అంత వేడొస్తున్నా కదలంబారవు పాప పేరు. ఆయన మెళ్ళో ఓ పాము ఉంది, ఆయన చేతులకి పావులుంటాయి. హరాహిభ్యో భీత అని శంకరాచార్యులు వారు చెప్పి పొడిచారు. పార్వతీదేవి పరమశివుడి యొక్క గొప్పతనాన్ని విపంత్యాగాయంతి వివిధమపదానం పశుపతే. సరస్వతీదేవి వీణ మీద పరమేశ్వరుడిని స్తోత్రం చేస్తుంటే మా ఆయన ఇంత గొప్పవాడని సంతోషంగా ఆయన చెయ్యిలా పట్టుకుందామని చూస్తుంది. పక్కనే కదా కూర్చుంటాడు, మరి ఆవిడ ఇలా కూర్చుంటే ఆయనకి ఆవిడికి కుడి చేతి పక్కన ఉంటాడు. ఎంతో సంతోషంతో మా ఆయన అని ఇలా చేయి పట్టుకుంది. పట్టుకునేటప్పటికి చేతి మీద ఏదో చల్లగా తగిలిందిట. ఏమిటి అని చూసిందిట. ఆయన చేతులకు కట్టుకున్న పిల్లపాము ఒకటి ఇలా అమ్మవారి చేతి మీదకి ఎక్కిందిట చల్లగా. హరాహిభ్యో భీత, పిల్లపాము చూసి అబ్బా అందిట ఆవిడ. ఆవిడ లోకములలో మహిషాసురుడి వంటి రాక్షసుల్ని మర్దించిన అమ్మవారు భయపడిందని చెప్పడానికి ఇంకో కారణం చెప్తే అసహ్యంగా ఉంటుంది. అది అందమైన కారణం చెప్పాలి శంకరాచార్యుల వారి రచనా వైచిత్రి.
కాబట్టి పిల్లపాము ఎక్కితే అమ్మవారు ఉలిక్కి పడింది అన్నారు ఆయన. అలా ఆయన ఒంటి నిండా పాములే. ఆయనకి నాగేంద్రహారాయ త్రిలోచనాయ, ఆయన నాగేంద్ర చర్మ నాగేంద్ర కర్ నాగేంద్ర కర్ణాభరణ అన్నీ నాగ సంబంధంగానే ఉంటాయి. చెవికి కుండలాలు కూడా ఆయన ఆ పాములనే పెట్టుకుంటాడు. అసలు ఆ పాముల రహస్యం ఏమిటో మీకు నాగుల చవితి ఉపాఖ్యానంలో కొద్దిగా చెప్పాను నేను. కాబట్టి అన్ని పాములే కదండి. పాముకి మంట చూస్తే భయం, పారిపోతుంది. అందులో చిన్న పాములు ఉన్నాయి, పెద్ద పాములు ఉన్నాయి, ఏ పాము అయినా పారిపోతుంది. అసలు పాముకి సహజంగా మంటను చూస్తే భయం. ఎందుకంటే జనమేజయుడు యాగం చేస్తే అన్ని అందులోనేగా పడిపోయి. సహేంద్ర తక్షకాయ స్వాహ అన్నాడు, తక్షకుడు కూడా హలల్ అదంటే. అటువంటి అగ్నిని చూస్తే పాము దూరంగా పారిపోతుంది. అలాంటిది ఏకంగా హాలాహలాన్ని ఆయన పట్టుకుంటే ఈ పిల్ల పాములన్నీ గబగబా ఊడి కింద పడిపోద్దండి. కదలంబారవు పాప పేరు, పిల్ల పాములు కూడా లెక్క చేయకుండా అలా చూస్తున్నాయిట. అంటే శివుణ్ణి ఎవడు ఆశ్రయించి ఉంటాడో వాడికి ఆపద తేగలిగిన వాడు లోకంలో లేడు. ఈ పిల్ల పాముకి అగ్ని అంటే భయమేమో, కానీ అది శివుణ్ణి ఆశ్రయించి ఉండగా ఏమీ చేయలేరు. కాబట్టి కదలంబారవు పాప పేరు వడలం ఘర్మాంబుజాలంబు పుట్టదు. ఎంత మొనగాడేవనివ్వండి, బాగా పొయ్యికి దగ్గరగా వెళ్ళలా నిలబడ్డాడనుకోండి, కాస్త ఒంటి మీద చెమట పడుతుంది వేడికి. ఆయనకు చుక్క చెమట పట్టలేదు. వడలం ఘర్మాంబుజాలంబు పుట్టదు, నేత్రంబులు నెర్రబారవు. ఆ అగ్ని ఆ హలాహలాన్ని ఇలా పిడత చేస్తూ ఇలా చూస్తుంటే ఆయన కళ్ళు కూడా ఎర్రబడలేదు. మరి ఇంత వేడి, ఒంట్లకు వేడి చెయ్యాలిగా, ఆయనకేం వేడి కూడా చేయలేదు. నేత్రంబులు నెర్రబారవు నిజ జూటాచంద్రుడు కందడు, కందిపోయాడండి అంటారు చూడండి. బాగా లావణ్యం ఉన్న వాళ్ళు ఎండలో కడితే ఎర్రగా అయిపోతారు, కందిపోతారు. చంద్రుడు లావణ్యానికి సౌకుమార్యానికి ప్రతీక, చంద్రబింబంలా ఉన్నారు ఆవిడ మొహం అంటారు కదా. అందుకని ఇంత చంద్రుడు కందిపోను కూడా కందిపోలేదుట. నిజ జూటాచంద్రుడు కందడున్ వదనాంభోజము వాడదు. ఆయన ముఖం తామర పువ్వులా ఉంటుంది. తామర పువ్వు ఎక్కువ ఎండ కాసేసింది అనుకోండి, బాగాను వడిలిపోయినట్టు అయిపోతుంది. ఇలా రేకులు ఇలా ఉండకుండా అలా జారిపోతాయి. వదనాంభోజము వాడదు, అదేం వాడిపోలేదు. వదనాంభోజము వాడదా విషమునాహ్వానించుచో డాయుచో పదిలంబై కడిచేయుచో దిగుచుచో భక్షించుచో మృంగుచో. ఆ హాలాహలం దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, చేత్తో పట్టుకున్నప్పుడు కానీ, నలిపినప్పుడు కానీ, ఉండ చేసినప్పుడు కానీ, నోట్లో పెట్టుకున్నప్పుడు కానీ, మింగినప్పుడు కానీ, కంఠంలో పెట్టుకున్నప్పుడు కానీ ఇవేమీ జరగలేదు. అంటే ఎవరు పరమశివుని యొక్క పాదములను మనసులో గట్టిగా పట్టుకుని ఉన్నాడో అటువంటి వాణ్ణి చనకగలిగినటువంటి ఆపద లోకంలో రాగలిగినటువంటి సమర్థత అప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఎప్పుడూ ఉండదు. అంతటి మహానుభావుడు పరమశివుడు. ఆయన పాదములంటే అంత గొప్పవి. కాబట్టి ఇప్పుడు ఆయన ఉదరము లోకంబులకును సద సదనంబకు తెరిగి శివుడు చటుల విషాగ్నిన్ కుదురుకొని కంఠబిలమున పదిలంబుగా నిలిపే సూక్ష్మ బలరసము క్రియన్. ఆయన ఆ హలాహలాన్ని తీసి నోట్లో పెట్టుకున్నాడు, మింగేద్దాం అనుకున్నాడు. లోకాలన్నీ కడుపులో ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మింగాడా లోకాలు కాలిపోతాయి.
బయటికి వదలలేదు, లోపలికి మింగలేదు, ఇక్కడ పెట్టుకుని ఉంచుకున్నాడు. ఇక్కడ పెట్టుకుని ఉంచుకుంటే అదేమైంది? హరుడు గలమునందు హాలాహలము పెట్ట కప్పు కలిగి తొడపు తరుణ నొప్పి సాధురక్షణంబె సజ్జనులకు నిన్న భూషణంబు కాదే భువరేంద్ర. తెల్లగా మెరిసిపోతూ ఉండేటటువంటి పరమశివుడి యొక్క కంఠం లోపల హాలాహలం ఉన్న కారణం చేత, దాని కాంతి చేత ఆయన కంఠం కొద్దిగా నల్లటి కాంతిని పొందింది. ఇంత తెల్లటి శివుడి కంఠం మీద నల్లటి కాంతితో కూడినటువంటి, అది కూడా మచ్చలా ఉంటుందని మీరు అనుకోవద్దు. అందుకే శ్రీకంఠ అని పేరు ఆయనకి. విషానికి శ్రీ అని పేరు. శోభ, దాని కాంతి లోపల నుంచి ఈయన కాంతితో కలిసి తెలుపు నలుపులు కలిసిన నలుపుగా కంఠం మీద కనబడింది. ఇప్పుడు ఆ కంఠం చూసి చూడగానే, తండ్రి మా కోసమని హాలాహలాన్ని ఇక్కడ పెట్టుకున్నావా, మింగకుండా వదలకుండా? ఏది ఒక్క పది నిమిషాలు ఉమ్మీయకుండా మింగేయకుండా ఏదైనా కంఠంలో పెట్టుకోండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కంఠంలో విషాన్ని పెట్టుకున్నాడు మన కోసం. అటువంటి పరమేశ్వరుణ్ణి స్తోత్రం చేయకపోతే, ఆయనకి నమస్కరించకపోతే, శివలింగానికి అభిషేకం చేయకపోతే, శివాలయంలోకి వెళ్ళకపోతే, శివుడికి నమస్కరించకపోతే వాడి కన్నా కృతజ్ఞుడు లోకంలో ఇంకొకడు ఉంటాడా? ఆయన వల్ల బతికి ఆయన్ని విమర్శించినవాడు అంతటి మహానుభావుడు పరమశివుడు అంటే. కాబట్టి ఆయనకి నీలకంఠ అని బిరుదు వచ్చింది. గరళకంఠ, శ్రీకంఠ, శితికంఠ, ఇవన్నీ ఆయనకు వచ్చినటువంటి పేర్లు. కాబట్టి హాలాహల భక్షణ కథ హే కథ హేళాగతి విన్న వ్రాయ నెలమి పటింపన్ వ్యాళానల వృశ్చికముల పాడై జన పాడై చెడరెట్టి జనులు భయవిరహితులై. ఈ హాలాహల భక్షణమనేటటువంటి ఆఖ్యానమును ఎవరు వింటున్నారో అది విన్న వాళ్ళకి, అది చదివిన వాళ్ళకి, దాన్ని వ్రాసిన వాళ్ళకి పాము కరవదు. ఎందుకంటే వాడు హాలాహల భక్షణ కథ ఒకసారి విని ఉన్నాడు కాబట్టి వాటిని వాడిని పాము కరవదు, తేళ్లు కరవవు, విషము శరీరంలోకి ఎక్కి వాడి ప్రాణం తీసేటటువంటి సందర్భం కలగదు. అయితే ఇది బాహ్యంలో అలాగని పుట్టలోకి వెళ్ళి చేయబెట్టమని నా ఉద్దేశ్యం కాదు, ప్రమాదము జరగదు అని. కానీ అసలు పాములు కరవకపోవడం, తేళ్లు కరవకపోవడం అంటే ఏమిటో తెలుసా అంటే దాని రహస్యం. తెల్లని శివుడి కంఠానికిట నల్లటి చిన్న మచ్చ వస్తే లోకంలో ఎంతటి కఠిన హృదయుడైనా కొంచెం బాధపడతాడు. అయ్యో అంత తెల్లటి స్వామి మన కోసం హలాహలం మింగి ఇక్కడ నల్లటి మచ్చ, శ్రీకంఠుడా, గరళకంఠుడా, శితికంఠుడా, అయ్యయ్యో తండ్రి, లేకపోతే స్ఫటికమణి నిభం, అది కూడా తెల్లగా ఉండాలి కదా.
అని మనకు అనిపిస్తుంది. కానీ సంతోషించిన వారు ఒక్కరున్నారట. ఎవరో తెలుసా అండి? పార్వతీదేవి సంతోషించింది. ఎందుకని? లోకానికి ఉపకారం చెయ్యడమే తనకి ఆభరణం అనుకున్నాడు తప్ప తాను ఆభరణం పెట్టుకోవడం తెలియని వాడు పరమశివుడు. ఒకరికి ఇవ్వడమే ఆయనకు ఆభరణం తప్ప తను పెట్టుకోవడం రానివాడు. నేను పెట్టుకుంటే ఉంది, ఒకళ్ళకి ఇస్తే ఉంది ఆనందం అంటుంటాడు ఆయన. అందుకే అన్నీ ఇతరులకు ఇస్తూ ఉంటాడు, పూర్ణుడు. అటువంటి పరమశివుడు ఇంత తెల్లగా ఉంటారు కదా లోకంలో చూడండి, ఆయన కుర్తాలు అల్చి వేసుకుంటే చూడాలని ఉందంటుంది ఆవిడ. నాకు కుర్తాలాల్చి ఏమిటే అంటాడు ఆయన. ఆఖరికి ఆవిడ ఏ పుట్టినరోజుకో ఎక్కడి నుంచో మొత్తానికి కొని తీసుకొచ్చేస్తుంది. కుర్తాలాల్చి వేసుకోండి, కుర్తాలాల్చి వేసుకోండి, తినేస్తుంది. ఆఖరికి ఆయన కోసం ఆయన ఎప్పుడప్పుడు వేసుకున్నాడు అనుకోండి, ఎంత చక్కగా ఉందో వేసుకోవచ్చు కదా, వేసుకోరు, పోన్లేండి వేసుకున్నారు. ఏదో ఇన్నాళ్ళకి నేను మొత్తానికి మిమ్మల్ని ఇలా చూడాలనుకున్న కోరిక పెళ్ళైన పాతికేళ్లకి ఏదో కూతురు పెళ్లి రూపంలోనో ఎప్పుడో ఒకప్పుడు ఒకలానే చూడాలనుకున్నది చూశానని తృప్తి పడిపోతుంది కదా. కదా, అది భార్యకుండే కోరిక, సహజమైన కోరిక. అలా పార్వతీదేవి ఏం మురిసిపోయిందో తెలుసా అండి? ఇంత తెల్లగా ఉంటారే, ఈయన ఒక గొప్ప మణి మెడలో వేసుకుంటే, ఒక నీలమణి వేసుకుంటే, తెల్లటి ఒంటి మీద ఆ నీలమణి ప్రకాశిస్తే ఎంత అందంగా ఉంటారో చూడాలనుకునేది. అవన్నీ ఎందుకు పార్వతి అంటాడు ఆయన, వేసుకోడు. ఇప్పుడు ఆయన మెడలో కంఠంలో నల్లటి కాంతి కనపడితే, ఓ మా ఆయన నీలమణి వేసుకుంటే దాని కాంతి కంఠం మీద కొడితే ఇలా ఉంటుందని ఓ ఊహాచిత్రం గీసుకుని మురిసిపోయింది ఆ పిచ్చి తల్లి. అది వాళ్ళిద్దరు జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. బిడ్డల్ని రక్షించుకోవడమే తమ ప్రయోజనం అనుకునేటటువంటి వారు.